పేరు
నా పేరు BADUGULA NAGARJUNA YADAV.
BADUGULA NAGARJUNA YADAV గారు ఉన్నారు. ఆయన కాంగ్రెస్ గురించి కొన్ని విషయాలు చెప్తారు. ఎట్లా ఉంది సార్ నవీన్ క్యాండిడేట్ ఎట్లుంది?
అన్నగారు, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో అన్న పేరు ఖరారైందో విజయం తథ్యమైంది. అన్న లోకల్ లీడరు, ప్లస్ వాళ్ళ కుటుంబం కూడా 50 సంవత్సరాల నుంచి జూబ్లీహిల్స్లో ఎన్నో అటువంటి సామాజిక కార్యక్రమాల్లో ముందుండి జరుగుతుంది కాబట్టి విజయం ఎప్పుడో కామైంది. ఈ జూబ్లీహిల్స్ ఎన్నిక మెజార్టీ కోసం జరుగుతున్నటువంటి ఎన్నికగా మేము పరిగణలోకి తీసుకుంటున్నాము. అది ఎంత అన్నది ఈ పెంచుకుంటూ ఇంకా 10 డేస్ ఉంది కాబట్టి ఈ 10 డేస్లలో ఆ యొక్క మెజార్టీని పెంచుకునే విధంగా మా ప్రచారం నడుస్తున్నది.
ఈయనకి ఎందుకు వేస్తారు ఓట్లు?
మీరు చూసినట్టయితే బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ రెండు కూడా అగ్రవర్ణాలకి చెందినటువంటి క్యాండిడేట్లు. ఈరోజు తెలంగాణలో 42% బీసీ వర్గీకరణ అని చెప్పి బీసీ డిక్లరేషన్ నడుస్తుంది. అందులో భాగంగా కాంగ్రెస్ పార్టీ బీసీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారికి టికెట్ వేయించడం వలన బీసీ బిడ్డలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అందువల్ల నవీన్ యాదవ్ గెలుస్తారు.
నవీన్ యాదవ్ ఇది మూడోసారి ఎలక్షన్ ఉన్నది, 2 సార్లు ఓడిపోయింది ఆయన. ఈసారి ఎట్లుంటారు మరి?
నవీన్ అన్న గారు ఫస్ట్ ఎంఐఎం పార్టీ నుంచి వారు రాజకీయం ఎంఐఎం నుంచి స్టార్ట్ చేశారు. ఎంఐఎం వాళ్ళు టికెట్ ఇచ్చారు. రెండోసారి ఆ పొత్తులలో భాగంగా టికెట్ బీఆర్ఎస్ ఎంఐఎం కలయికలో అన్నకి సీటు కోల్పోవడం జరిగింది. తర్వాత తదితరం జరిగినటువంటి అజరుద్దీన్ మొన్న కూడా అజరుద్దీన్ అడగడం జరిగింది. కానీ అజరుద్దీన్ ఉందని చెప్పి స్వచ్ఛందంగా అన్న మద్దతు తెలియజేయడము, ఇండిపెండెంట్గా కూడా అన్నగారు 30,000 ఓట్లని కైవసం చేసుకోవడం జరిగింది
ఈసారి మాత్రము 100% గెలుస్తూ ఉంటారు
పక్కా. ఎందుకంటే అన్నకి ఆల్రెడీ ఒక 40,000 ఓట్ల ఓట్ బ్యాంకింగ్ ఉంది. ప్లస్ ప్రభుత్వం ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఈ బలం, ఈ రెండు బలాలు చేకూర్చి అన్న యొక్క మెజార్టీ ఒక 50-60 వేలు మేము మెజార్టీ వస్తుందని చెప్పేసి ఆశాని వ్యక్తపరుస్తున్నాం.
Thank you, నమస్తే.